డిఫరెంట్ షేడ్ వస్తాయి. ఇది ఇక్కడ డార్క్ ఉంది, ఇక్కడ లైట్ ఉంది. ఇట్లా లైట్ డార్క్ షేడ్స్ వస్తాయి. ఉంది అన్ని డిజైన్ మీద నలభై నలభై కలర్స్ ఉంది అవైలబుల్. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కలర్స్ ఉంది. సెవెంటీ ఫైవ్ మీటర్ ఉంది, సెవెంటీ ఫైవ్ రూపీస్ మీటర్లో ఉంది. దీంట్లో కూడా నాకు ట్వంటీ థర్టీ కలర్స్ ఉంది వేరే వేరే. ఇది కూడా లేదా మంచి guarantee foil print colour different designs ఉంది. మా దగ్గర thirty five forty designs available ఉంది. చాలా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది. ఇది
ఇది half and half design ఉంది.
Hi everyone, welcome to our channel. Designer fabrics తక్కువ కాస్ట్లో కావాలా? వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఈరోజు మనం వచ్చేసాము హైదరాబాద్లోని మదీనా మార్కెట్లో ఉన్న పటేల్ మార్కెట్లో. అంటే పత్తర్గట్టి కమ్మా నుంచి స్ట్రైట్గా లోపలికి వెళ్తే ఆర్జే మార్కెట్ వస్తుంది. అగర్వాల్ స్కూల్ పక్కనే ప్లాటినం టవర్ ఫస్ట్ ఫ్లోర్లో మనకి షాప్ ఉంటుంది. అప్పర్ గ్రౌండ్ ఫ్లోర్లో వీళ్ళ దగ్గర complete wholesale and trending designer fabrics అయితే ఉంటాయి.
ये नेट का आइटम रहेगा सिस्टर, पूरा नेट के अंदर थ्रेड वर्क रहेगा प्लस पल्स रहेगा। ये जंगला वर्क रहता। इसके अंदर आपको थ्री डिजाइन आएगा डिफरेंट डिफरेंट। ये देखिए आप, चेक्स का एक डिजाइन आएगा आपको, इस टाइप का चेक्स डिजाइन रहेगा और एक एक आएगा ऐसा फ्लावर डिजाइन रहेगा और एक जंगला डिजाइन रहेगा। ये सब थ्री डिजाइन रहता आपको डिफरेंट डिफरेंट। हर डिजाइन में ट्वेंटी ट्वेंटी कलर्स अवेलेबल ఉంది. ట్వంటీ ట్వంటీ కలర్స్ అవైలబుల్ ఉంది. యాభై రూపాయలు మీటర్ ఇది ఐటమ్. ఇది నెట్ మీద జరీ వర్క్ ఉంది, మొత్తం సీక్వెన్స్ ప్లస్ జరీ వర్క్ ఉంది. చాలా ట్రెండింగ్ లో ఉంది. ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ మీటర్ అక్క. దీని మీద ఇరవై కలర్ ఉంది నువ్వు, twenty colours different different colours ఉంది, మంచి మంచి కలర్స్ ఉంది. సో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కలర్స్ ఉంది. Seventy five rupees metre madam. ये नेट में पूरा हेवी ग्लिटर रहेगा सिस्टर, ग्लिटर प्लस ये पूरा शाइनिंग वर्क रहेगा आपको। Seventy five rupees metre. దీంట్లో కూడా ట్వంటీ థర్టీ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇట్లా different different twenty thirty colours ఉంది. సో షైనింగ్లో మంచి ఐటమ్ ఉంది, సెవెంటీ ఫైవ్ రూపీస్ మీటర్. ఇప్పుడు పొంగల్కి చాలా ట్రెండింగ్ ఐటమ్స్ ఇదే ఉంది. అన్ని తక్కువ రేట్లో మంచి మంచి ఐటమ్స్ ఉంది. Seventy five rupees only. మంచి క్రష్ ఐటమ్ ఉంది, ఫాయిల్ ప్రింట్ ఐటమ్. ఇది సెవెంటీ ఫైవ్ రూపీస్ మీటర్ ఉంది, సెవెంటీ ఫైవ్ రూపీస్ మీటర్లో ఉంది. దీంట్లో కూడా నాకు ట్వంటీ థర్టీ కలర్స్ ఉంది వేరే వేరే. ఇది చూడ ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఇంగ్లీష్ కలర్స్ ఉంది, మొత్తం డార్క్ కలర్స్ ఉంది. సెవెంటీ ఫైవ్ రూపీస్ మీటర్. మంచి మంచి ట్వంటీ థర్టీ కలర్స్ ఉంది. Seventy five rupees only. Crush item ఉంది, చాలా ఫాయిల్ ప్రింట్, మంచి గ్యారంటీ ఫాయిల్ ప్రింట్ ఉంది. ఇది పోతే కూడా లేదా, మంచి గ్యారంటీ ఫాయిల్ ప్రింట్ ఉంది. ఐటమ్ रहेगा आपको నెట్ సీక్వెన్స్ వర్క్ बोलते, పూరా ఆల్ ఓవర్ వర్క్ ఉంది. మంచి ఐటమ్ ఉంది నెట్ మీద, నైంటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ. దీంట్లో నువ్వు థర్టీ టు ఫార్టీ కలర్స్ వస్తాయి అక్క, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి అన్ని. ఇది చూడు ఇట్లా మ్యాచింగ్ బ్లౌజెస్ కోసం వస్తాయి. ఇది లాంగ్ ఫ్రాక్స్ బ్లౌజ్ రెండు రకాలకి వస్తాయి. మంచి ఐటమ్ ఉంది, ninety five rupees meter only. దీనిలో నువ్వు డిఫరెంట్ డిఫరెంట్ ఫార్టీ కలర్స్ ఉంది మా దగ్గర. బనారస్ ఐటమ్ ఉంది, చాలా మంచి item, ninety rupees meter only. బట్ట కూడా ఫైన్ బట్ట ఉంది, నీకు బ్లౌజెస్కి లెహంగాస్కి మంచి పోతుంది. దీనిలో కూడా మా దగ్గర నువ్వు నలభై కలర్స్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ మంచి కలర్స్ ఉంది. మొత్తం చాలా మంచి ట్రెండింగ్లో ఉంది. Ninety rupees metre only.
ఇది జార్జెట్ క్రాచెట్ ఐటమ్ ఉంది. మొత్తం క్రాచెట్ పైన నువ్వు టూ ఎంఎం సీక్వెన్స్ ఉంది అక్క. చాలా ట్రెండింగ్లో ఉంది. సాడీస్కి, లెహెంగాస్కి రెండు పర్పస్కి పోతాయి. ఇది నైంటీ ఫైవ్ రూపీస్ మీటర్. పన్నా కూడా పెద్ద ఉంది, ఫార్టీ ఫోర్ ఇంచెస్ పన్నా ఉంది. ఇది చూడు, దీనిలో నువ్వు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. ఇట్లా ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది ఇది కూడా. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కలర్స్ ఉంది, అన్ని రకాల్లో కలర్స్ ఉంది దీంట్లో కూడా. ఇది నెట్ మీద ఆల్ ఓవర్ వర్క్ ఉంది అక్క. మొత్తం ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఉంది, జరీ వర్క్ ఉంది. నైంటీ ఫైవ్ రూపీస్ రేట్ ఉంది దీనికి. దీంట్లో కూడా అనుకు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంది. ఇప్పుడు ఇది స్పెషల్ ఎడిషన్ ఐటమ్ ఉంది, చాలా ట్రెండింగ్ లో ఉంది. చూడు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది, మంచి ఐటమ్ ఉంది. వర్క్ ఐటమ్ చాలా ఇప్పుడు ట్రెండింగ్ లో ఉంది. యోక్ పార్ట్స్ కోసం చాలా పోతాయి ఈ item. Eighty five rupees meter. దీనిలో కూడా నాకు థర్టీ కలర్స్ అవైలబుల్ ఉంది మా దగ్గర. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ థర్టీ కలర్స్ ఉంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది. రేట్ కూడా ఎయిటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ. బట్ట కూడా చాలా ఫాలింగ్ బట్ట ఉంది. సాడీస్ కోసం పోతే ఇది. బూటీస్ కూడా హెవీ బూటీస్ ఉంది నువ్వు. ఐటమ్ కూడా మంచిగా ఉంది. ఇది కూడా చినాన్ బూటీ ఐటమ్ ఉంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది. బట్ట కూడా ఫాలింగ్ బట్ట ఉంది. బూటీస్ కూడా హెవీ బూటీస్ ఉంది. సీక్వెన్స్ బూటీ ప్లస్ థ్రెడ్ వర్క్ ఉంది. Rate one twenty five rupees ఉంది ఇది. దీనిలో కూడా నాకు ట్వంటీ థర్టీ కలర్స్ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. చూడు, ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. అన్ని థిక్ కలర్, లైట్ కలర్, అన్ని కలర్స్ అవైలబుల్ ఉంది. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇది చినాన్ టూ షేడ్ ఐటమ్ ఉంది, డబుల్ టోన్ ఐటమ్ ఉంది. ఇది కూడా one twenty five rupees meter ఉంది. దీనిలో కూడా నాకు సిక్స్ టు ఎయిట్ కలర్స్ వస్తాయి అక్క. చాలా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇది చూడండి, నీకు ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ వస్తాయి. ఇది ఇక్కడ డార్క్ ఉంది, ఇక్కడ లైట్ ఉంది. ఎట్లా లైట్ డార్క్ షేడ్స్ వస్తాయి. అన్ని అన్ని కలర్స్ అట్లా వస్తాయి. ఇది చూడు, డార్క్ లైట్ షేడ్స్ ఉంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది ఈ ఐటమ్. ఇది చూడు, one twenty five rupees only. Chinon మీద ఆల్ ఓవర్ వర్క్ ఉంది. ఫుల్ హెవీ వర్క్ బ్లౌజెస్ కోసం one forty five rupees ఉంది. దీనిలో కూడా నువ్వు రెండు డిజైన్స్ ఉంది వేరే వేరే. ఈ చూడు, ఎట్లా ఒకటి డిజైన్ ఉంది, పెద్ద హెవీ డిజైన్, ఇట్లా చిన్న చిన్న డిజైన్ కూడా ఉంది. టూ డిజైన్స్ ఉంది. అన్ని రెండు డిజైన్స్ మీద నువ్వు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కలర్స్ అవైలబుల్ ఉంది అక్క. Price one forty five rupees only. మీద హెవీ డిజైన్ ఉంది బ్లౌజ్ కోసం, వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్. దీనిలో అన్ని thread work plus sequence work ఉంది నీకు. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉంది. ఇది చూడు, ఎట్లా ఒకటి డిజైన్ ఉంది సీక్వెన్స్ వర్క్ కి, ఎట్లా జిగ్జాగ్ కి ఒకటి డిజైన్ ఉంది నీకు, ఇంకా ఒకటి ఎట్లా బూటీలో ఒకటి డిజైన్ ఉంది, ఇంకా ఒకటి ఎట్లా ఆల్ ఓవర్లో ఒకటి డిజైన్ ఉంది. అట్లా నాలుగు డిజైన్స్ ఉంది. అన్ని డిజైన్ మీద నలభై నలభై కలర్స్ ఉంది అవైలబుల్. నూట యాభైకి రేంజ్ ఉంది ఇది. అన్ని హెవీ ఐటమ్ ఉంది, మొత్తం థ్రెడ్ ప్లస్ సీక్వెన్స్ వర్క్ ఉంది. ఇది నూట పది పదికి ఐటమ్ ఉంది, నూట పది రేట్ ఉంది దీనికి. దీనిలో కూడా అనుకు నలభై కలర్స్ ఉంది డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది, చాలా మంచి కలర్స్ ఉంది. అన్ని మొత్తం ఇంగ్లీష్ కలర్స్, అన్ని థిక్ కలర్స్, రెండు కలర్స్ ఉంది దీని మీద. నూట పది రేట్ ఉంది దీనికి.
ఇది ఆర్గంజా మీద రెగ్యులర్ ఐటమ్, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో పోనా నైంటీ ఫైవ్ రూపీస్ ఉంది దీనికి రేట్. ఇది అన్ని బూటా ఐటమ్ ఉంది, చాలా మంచి ట్రెండింగ్లో ఉంది. ఈ చూడు, దీనిలో నువ్వు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంది. అన్ని డిజైన్ మీద మీకు మినిమం ట్వంటీ ట్వంటీ కలర్స్ ఉంది. చూడు, ఇదే కలర్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది ఈ కలర్ కూడా. ఆర్గంజా గ్లిటర్ ఐటమ్ అక్క, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది ఇది కూడా. ఇప్పుడు షైనింగ్లో జరీ వర్క్ ఉంది, గోల్డెన్ జరీ వర్క్ ఉంది ఆర్గంజా మీద. సెవెంటీ రూపీస్ మీటర్ ఉంది ఇది. దీనిలో కూడా నువ్వు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది, అన్ని డిజైన్ మీద కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. అన్ని డిజైన్ మీద నువ్వు ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి. ఈ ఒక్క డిజైన్ మీద సిక్స్ కలర్స్, ఈ ఒక్క డిజైన్ మీద సిక్స్ కలర్స్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది. మా దగ్గర thirty five forty designs available ఉంది. అన్ని డిజైన్స్ మీద నువ్వు సిక్స్ సిక్స్ కలర్స్ ఉంది అవైలబుల్. ఆర్గంజా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది digital organza, forty rupees metre. ఇది చూడు, దీనిలో కూడా నువ్వు two hundred different different designs available, two hundred different different designs available. చాలా ట్రెండింగ్లో ఉంది. సాడీస్కి లెహెంగాస్కి రెండు పర్పస్కి పోతాయి. ఇది నైంటీ ఫైవ్ రూపీస్ మీటర్. పన్నా కూడా పెద్ద ఉంది, ఫార్టీ ఫోర్ ఇంచెస్ పన్నా ఉంది. ఇది చూడు, దీనిలో నువ్వు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది, ఇట్లా ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంది. చాలా మంచి ఐటమ్ ఉంది ఇది కూడా. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కలర్స్ ఉంది, అన్ని రకాల్లో కలర్స్ ఉంది దీంట్లో కూడా. ఇది నెట్ మీద ఆల్ ఓవర్ వర్క్ ఉంది అక్క, మొత్తం ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఉంది, జరీ వర్క్ ఉంది. నైంటీ ఫైవ్ రూపీస్ రేట్ ఉంది దీనికి. దీంట్లో కూడా నువ్వు ట్వంటీ ట్వంటీ ఫైవ్ కలర్స్ ఉంది. ఇప్పుడు ఇది స్పెషల్ ఎడిషన్ ఐటమ్ ఉంది, చాలా ట్రెండింగ్లో ఉంది. చూడు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది, మంచి ఐటమ్ ఉంది. వర్క్ ఐటమ్ చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. యోక్ పార్ట్స్ కోసం చాలా పోతాయి ఈ item. Eighty five rupees metre. దీంట్లో కూడా నాకు థర్టీ కలర్స్ అవైలబుల్ ఉంది మా దగ్గర. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ థర్టీ కలర్స్ ఉంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇది. రేట్ కూడా ఎయిటీ ఫైవ్ రూపీస్ ఓన్లీ. బట్ట కూడా చాలా ఫాలింగ్ బట్ట ఉంది, సాడీస్ కోసం పోతాయి ఇది. బూటీస్ కూడా హెవీ బూటీస్ ఉంది, నువ్వు ఐటమ్ కూడా మంచిగా ఉంది. ఇది కూడా చినాన్ బూటీ ఐటమ్ ఉంది, ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది. బట్ట కూడా ఫాలింగ్ బట్ట ఉంది, బూటీస్ కూడా హెవీ బూటీస్ ఉంది, సీక్వెన్స్ బూటీ ప్లస్ థ్రెడ్ వర్క్ ఉంది. Rate one twenty five rupees ఉంది ఇది. దీనిలో కూడా నాకు ట్వంటీ థర్టీ కలర్స్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది. చూడు ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది, అన్ని థిక్ కలర్ లైట్ కలర్ అన్ని కలర్స్ అవైలబుల్ ఉంది. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇది చినాన్ టూ షేడ్ ఐటమ్ ఉంది, డబుల్ టోన్ ఐటమ్ ఉంది. ఇది కూడా one twenty five rupees metre ఉంది. దీనిలో కూడా నాకు సిక్స్ టు ఎయిట్ కలర్స్ వస్తాయి అక్క, చాలా ట్రెండింగ్ ఉంది ఇప్పుడు. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంది. ఇది చూడండి నీకు ఎట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేడ్ వస్తాయి. ఇది ఇక్కడ డార్క్ ఉంది, ఇక్కడ లైట్ ఉంది, ఎట్లా లైట్ డార్క్ షేడ్స్ వస్తాయి. అన్ని అన్ని కలర్స్ అట్లా వస్తాయి. ఇది చూడు డార్క్ లైట్ షేడ్స్ ఉంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది ఈ item. One twenty five rupees only. Chinon మీద ఆల్ ఓవర్ వర్క్ ఉంది, ఫుల్ హెవీ వర్క్ బ్లౌజెస్ కోసం వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ ఉంది. దీనిలో కూడా నువ్వు రెండు డిజైన్స్ ఉంది వేరే వేరే. ఈ చూడు ఎట్లా ఒకటి డిజైన్ ఉంది, పెద్ద హెవీ డిజైన్, ఇట్లా చిన్న చిన్న డిజైన్ కూడా ఉంది. టూ డిజైన్స్ ఉంది. అన్ని రెండు డిజైన్స్ మీద నువ్వు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ కలర్స్ అవైలబుల్ ఉంది అక్క. Price one forty five rupees only.
మీద హెవీ డిజైన్ ఉంది బ్లౌజ్ కోసం, వన్ ఫిఫ్టీ రూపీస్ మీటర్. దీనిలో అన్ని thread work plus sequence work ఉంది నీకు. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా ఉంది. ఇది చూడు, ఎట్లా ఒకటి డిజైన్ ఉంది సీక్వెన్స్ వర్క్కి, ఎట్లా జిగ్జాగ్కి ఒకటి డిజైన్ ఉంది నీకు, ఇంకా ఒకటి ఎట్లా బూటీలో ఒకటి డిజైన్ ఉంది, ఇంకా ఒకటి ఎట్లా ఆల్ ఓవర్లో ఒకటి డిజైన్ ఉంది. అట్లా నాలుగు డిజైన్స్ ఉంది. అన్ని డిజైన్ మీద నలభై నలభై కలర్స్ ఉంది అవైలబుల్. నూట యాభైకి రేంజ్ ఉంది ఇది. అన్ని హెవీ ఐటమ్ ఉంది, మొత్తం థ్రెడ్ ప్లస్ సీక్వెన్స్ వర్క్ ఉంది. ఇది నూట పది పదికి ఐటమ్ ఉంది, నూట పది రేట్ ఉంది దీనికి. దీనిలో కూడా అనుకు నలభై కలర్స్ ఉంది డిఫరెంట్ డిఫరెంట్. ఇది చూడు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది, చాలా మంచి కలర్స్ ఉంది. అన్ని మొత్తం ఇంగ్లీష్ కలర్స్, అన్ని థిక్ కలర్స్, రెండు కలర్స్ ఉంది దీని మీద. నూట పది రేట్ ఉంది దీనికి. ఇది ఆర్గంజా మీద రెగ్యులర్ ఐటమ్, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో పోనా నైంటీ ఫైవ్ రూపీస్ ఉంది దీనికి రేట్. ఇది అన్ని బూటా ఐటమ్ ఉంది, చాలా మంచి ట్రెండింగ్లో ఉంది. ఈ చూడు, దీనిలో నువ్వు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా ఉంది. అన్ని డిజైన్ మీద మీకు మినిమం ట్వంటీ ట్వంటీ కలర్స్ ఉంది. చూడు, ఇదే కలర్ కూడా చాలా ట్రెండింగ్లో ఉంది, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది ఈ కలర్ కూడా. ఆర్గంజా గ్లిటర్ ఐటమ్ అక్క, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది ఇది కూడా. ఇప్పుడు షైనింగ్లో జరీ వర్క్ ఉంది, గోల్డెన్ జరీ వర్క్ ఉంది ఆర్గంజా మీద. సెవెంటీ రూపీస్ మీటర్ ఉంది ఇది. దీనిలో కూడా నువ్వు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది, అన్ని డిజైన్ మీద కలర్స్ కూడా అవైలబుల్ ఉంది. అన్ని డిజైన్ మీద నువ్వు ఫైవ్ సిక్స్ కలర్స్ వస్తాయి. ఈ ఒక్క డిజైన్ మీద సిక్స్ కలర్స్, ఈ ఒక్క డిజైన్ మీద సిక్స్ కలర్స్, అట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది. మా దగ్గర thirty five forty designs available ఉంది. అన్ని డిజైన్స్ మీద నువ్వు సిక్స్ సిక్స్ కలర్స్ ఉంది అవైలబుల్. ఆర్గంజా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది digital organza, forty rupees metre. ఇది చూడు, దీనిలో కూడా నువ్వు two hundred different different designs available, two hundred different different designs available ఉంది. ఇప్పుడు వీడియో కోసం నువ్వు నాలుగు ఐదు డిజైన్స్ చూపినా, నువ్వు షాప్కు విజిట్ చేస్తే లేకపోతే వీడియో కాల్ చేస్తే నువ్వు అన్ని టూ హండ్రెడ్ డిజైన్స్ వీడియో కాల్లో లేకపోతే షాప్లో విజిట్ చేస్తే చూపిస్తాను. Forty rupees metre. ఇది మొత్తం ఫుల్ సీక్వెన్స్ వర్క్ ఉంది, చాలా ట్రెండింగ్లో ఉంది. ఇది బ్లౌజ్ కోసం యూస్లో అయితే చాలా ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. Full sequence work one fifty rupees metre, georgette మీద ఉంది. దీనిలో చూడు నువ్వు different different forty colours available ఉంది మా దగ్గర. నూట యాభై అట్లా డిఫరెంట్ డిఫరెంట్ అన్ని కలర్స్ అవైలబుల్ ఉంది. నూట యాభై ప్రైస్ ఉంది. త్రీ ఐటమ్ ఉంది, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది ఈ ఐటమ్ కూడా. దీనిలో కూడా నువ్వు అన్ని రకాల్లో డిజైన్స్ వేరే వేరే డిజైన్స్ ఉంది. నూట పది ప్రైస్ ఉంది దీనిలో, one fifty rupees, one fifty rupees price ఉంది దీనికి. ఈ చూడు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ మీద నువ్వు కలర్స్ కూడా వస్తాయి. ఈ డిజైన్లో పది కలర్ ఉంది, ఈ డిజైన్లో పది కలర్ ఉంది, ఈ డిజైన్లో పది కలర్, అట్లా వేరే వేరే డిజైన్స్లో అన్ని రకాల్లో డిజైన్లో నువ్వు టెన్ టెన్ కలర్స్ ఉంది. ఇది వన్ ఫిఫ్టీ రూపీస్ ప్రైస్ ఉంది దీనికి. ఇది ఇంపోర్టెడ్ ఐటమ్ ఉంది అక్క, ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఐటమ్ ఉంది. వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ప్రైస్లో ఉంది ఇది. దీనిలో నువ్వు మా దగ్గర పది కలర్స్ ఉంది, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది అన్ని. నువ్వు చూడు ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంది, పన్నా కూడా పెద్ద ఉంది, చాలా ట్రెండింగ్ ఐటమ్ ఉంది ఇప్పుడు. One twenty five rupees only.
ఓకే.
పెటా సిల్క్ పైన బార్డర్ ఐటమ్ ఉంది. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది. ఇది డిజిటల్ ప్రింట్ ఐటమ్ ఉంది. పట్టా కూడా మంచి ఐటమ్ ఉంది. ఇది one seventy five rupees meter. దీనిలో మా దగ్గర నాలుగు డిజైన్స్ ఉంది అక్క, ఫోర్ డిజైన్స్ ఉంది. అన్ని డిజైన్ మీద సిక్స్ సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉంది. ఇది చూడు, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంది. ఇది హాఫ్ అండ్ హాఫ్ డిజైన్ ఉంది. ఇది చూడు, ఇట్లా హాఫ్ వర్క్ ఉంది, హాఫ్ ఇట్లా ఉంది. ఇది కలంకారీ డిజైన్ ఉంది. అట్లా different different four to five designs ఉంది. దాని మీద ఒక్కొక్క డిజైన్ మీద సిక్స్ సిక్స్ కలర్స్ అవైలబుల్ ఉంది. ప్రైస్ మాత్రం one seventy five rupees meter. ఇది వచ్చే ఒక ఐడియా కోసం. ఇది ఆర్గన్జా ఐటమ్ అక్క, సిల్వర్ వర్క్ లో చాలా ట్రెండింగ్ లో ఉంది. మొత్తం జరీ ప్లస్ సీక్వెన్స్ వర్క్ ఉంది. ఇది two twenty five rupees item ఉంది. దీంట్లో నువ్వు ఎట్లా టూ డిజైన్స్ వస్తాయి. ఇది ఒక ఆల్ ఓవర్ డిజైన్, ఇది ఒక ఆల్ ఓవర్ డిజైన్. ఇంకా దీని మీద ఒకటే బూటీ డిజైన్ వస్తే ఇది టూ టెన్ మీద design, two hundred and ten rupees ఉంది ఇది. దీనిలో కూడా నువ్వు పది కలర్స్ వస్తాయి, దీంట్లో కూడా పది కలర్స్ వస్తాయి, దీంట్లో కూడా పది కలర్స్ వస్తాయి. రెండు రేంజ్ ఉంది, ఒకటి టూ రెండు పది, ఒకటే రెండు టూ ట్వంటీ ఫైవ్. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ రేంజ్ ఉంది. చాలా ట్రెండింగ్ లో ఉంది ఇప్పుడు. ఇది మొత్తం వెరైటీ మొత్తం నువ్వు చూపిందా అదే మొత్తం సీజనల్ వెరైటీ ఉంది, చాలా ట్రెండింగ్ లో ఉంది. ఇప్పుడు పొంగల్ సీజన్ ఉంది, దానికోసం కొత్త వెరైటీ ఉంది. అన్ని ఐటమ్ ఉంది, ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది. ఇది టూ థర్టీ రూపీస్ మీటర్ ఉంది అక్క. ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉంది. ఈ చూడు, దీనిలో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ చాలా కలర్స్ ఉంది. గోల్డెన్ మ్యాచింగ్, సిల్వర్ మ్యాచింగ్ రెండు ఉంది దీని మీద. ఇప్పుడు అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మ్యాచింగ్స్ ఉంది. అన్ని రకాల్లో కలర్స్ కూడా ఉంది. Two thirty rupees meter only. చూడు, అట్లా సిల్వర్ మ్యాచింగ్స్ కూడా ఉంది దీంట్లో. ఇట్లా ఇంగ్లీష్ కలర్స్ కూడా ఉంది సిల్వర్ మీద. టూ థర్టీ రూపీస్ మీటర్ ఉంది.